Hi hello friends, welcome back to Sankar cricket update friends. ముందుగా ఐపీఎల్ నుంచి చాలా అప్డేట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఆ అప్డేట్స్ ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా చాలామంది వీడియో చూస్తారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me.
IPL 2025లోని mega auction సంబంధించి బీసీసీఐ గవర్నర్ గారితో సమావేశం అయ్యారు. అతను కొత్త రూల్స్ కూడా చెప్పారు. ఆ రూల్స్ ఏంటి ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఐపీఎల్ ఫ్యాన్స్ ఉంటే వీడియోకి లైక్ వేసుకునే ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఐపీఎల్ 2025లోని ఫ్రాంచైజీలు అందరూ కూడా రిటెన్షన్ రూల్స్ ఎప్పుడు వస్తాయని కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఫ్రాంచైజీలు అందరూ కూడా. అలాగే రానే వచ్చేసాయి. ఫ్రాంచైజీకి ఉల్లాసం కలిగేలాగా బ్రేకింగ్ రూల్ తెచ్చింది బీసీసీఐ. అలాగే ఆ రూల్ ఏంటంటే ఐదుగురిని రిటర్న్ చేసుకోవాలి, అలాగే 1 RTM card use చేసుకోవాలి, అలాగే ఇండియన్ ఫారినర్స్ అని లేదు, ఎవరినైనా రిటర్న్ చేసుకోవచ్చు అని కూడా చెప్పింది బీసీసీఐ అన్ని ఫ్రాంచైజీలకి. అలాగైతే ప్రతి ఫ్రాంచైజీ కూడా స్టార్ ప్లేయర్స్ కొనసాగడం ఖాయమైనట్టే. అలాగైతే గత సీజన్లోని అదరగొట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ టీంలోని ముందుగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఎవరిని రిటర్న్ చేసుకోబోతుందంటే నెంబర్ 1 ట్రావిస్ హెడ్. గత సీజన్ నుంచి ఈ సీజన్ వరకు చాలా బాగా బ్యాటింగ్ చేస్తున్నాడు. అందుకే ముందుగా సన్ రైజర్స్ హైదరాబాద్ ట్రావిస్ హెడ్ని తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ రిటర్న్ చేసుకునేది ట్రావిస్ హెడ్నే. నెక్స్ట్ నెంబర్ 2 ఎవరు అంటే కెప్టెన్ అయిన ప్యాట్ కమిన్స్. ప్యాట్ కమిన్స్ కూడా రిటర్న్ చేసుకుంటారు sun Risers Hyderabad. Next number 3 ఎవరు అంటే వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన క్లాసెన్. క్లాసెన్ కూడా రిటర్న్ చేసుకుంటారు మన సన్ రైజర్స్ హైదరాబాద్. అలాగే నెంబర్ 4 ఎవరు అంటే యువ ఓపెనర్ అయిన అభిషేక్ శర్మ. అభిషేక్ శర్మను కూడా రిటర్న్ చేసుకుంటారు సన్ రైజర్స్ హైదరాబాద్. అలాగే మన తెలుగు ప్లేయర్ అయిన నితీష్ కుమార్ రెడ్డిని కూడా రిటర్న్ చేసుకుంటారు మన sun Risers Hyderabad. RTM card ద్వారా నటరాజన్ని మళ్ళీ తీసుకోవాలని కూడా చూస్తుంది sun Risers Hyderabad. Right to match card అని రూల్ తేవడంతో నటరాజన్ని తీసుకున్నాక మాకు అవకాశం కూడా దొరికినట్టు సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా చెబుతుంది. Right to match card rule తేవడంతో అన్ని ఫ్రాంచైజీలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Like, share, subscribe.